జై తెలంగాణ, జై జై తెలంగాణ.
My name is Varshith. I am studying fifth class. My school name is MPUPS Narmala. My father name is Rajalingam. My mother name is Rajeshwari. My district Rajanna Sircilla. My mandal Gambhiraopet. My village Narmala.
Okay, అంత అద్భుతంగా మాట్లాడుతున్నావు. అసలు నువ్వు ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నావు ఇంతకుముందు?
ఇన్నే మొత్తం.
ఎన్నో క్లాస్ నువ్వు?
ఫిఫ్త్.
వ్యాన్లలో వెళ్తుంటారు కదా పిల్లలందరూ, మంచిగా వాళ్ళని చూస్తే నీకు ఏమైనా బాధ అనిపించదా? అయ్యో నేను కూడా ప్రైవేట్ స్కూల్కి పోవాలని అనిపించదా?
అనిపించేది.
ఎందుకు?
సార్ అక్కడ సార్ కొంచెం చదవకపోయినా కొడతారు. ఇక్కడ సార్ వచ్చేదాకా నేర్పిస్తారు.
అక్కడ ఏమవుతుంది?
సార్ ఆడ కొంచెం చదవకపోయినా కొడతారు. ఇక్కడ వచ్చేదాకా నేర్పిస్తారు. మళ్ళీ అక్కడ ఫీజు కట్టాలి చాలా.
ఇక్కడ
సార్ ఇక్కడ ఫీజు ఉండదు మంచి. మళ్ళీ మధ్యాహ్నం భోజనం కూడా ఈడనే ఉంటుంది.
మధ్యాహ్నం భోజనం. అక్కడ
సార్ అక్కడ మళ్ళీ మనం ఇంటికి కాడికి తీసుకోవాలి భోజనం.
భోజనం. అంటే ప్రభుత్వ బడి గొప్పనా లేకపోతే ప్రైవేట్ స్కూల్ మంచిదా?
సార్ ప్రభుత్వ బడి.
ఎందుకోసం ప్రభుత్వ బడి గొప్పది అంటున్నావు?
సార్ ఇక్కడ మంచి మధ్యాహ్నం లంచ్ పెడతారు. మళ్ళా సార్ రాగి లడ్డూలు ఇస్తారు. ప్రైవేట్ స్కూల్లో బాగా చెప్తారని అందులోకి పంపిస్తారు. కానీ సార్ అక్కడ చదవకపోతే కొడతారు. మళ్ళీ ఫీజు ఎక్కువ ఉంటుంది.
ఫీజు ఎక్కువ ఉంటుంది. ఫీజు కట్టకపోతే ఏం చేస్తారు?
సార్ స్కూళ్ళకి నుంచి బయటకు పంపిస్తారు.
ఇక్కడ
సార్ ఇక్కడ ఫీజు ఉంటుంది, ఏమి ఉండదు. మా గ్రామంలోని పిల్లలందరూ ప్రభుత్వ బడికే రావాలని నేను కోరుతున్నాను.
My name is Ban Prasad. I am studying fifth class. My school name is MPUPS Narmala. My mandal name is Gambhiraopet. My district name is Rajanna Sircilla. My mother name is Rekha. My father name is Ashok.
పాఠశాల ప్రభుత్వ పాఠశాల అంటే ఎప్పటి నుండి ఇక్కడ చదువుకుంటున్నావు? అసలు ఈ పాఠశాలలో ఎలాంటి వసతులు ఉన్నాయి? ఏ విధంగా ఉన్నది విద్య?
Sir, నేను ఫస్ట్ క్లాస్ నుంచి చదువుతుంది.
అన్నిటికంటే విలువైనది చదువు.
చదువు.
లక్షలు ఆస్తి, బంగారం, వజ్ర వైడూర్యాలు ఎన్ని ఉన్నా మరి అవన్నీ ఇస్తారు. నువ్వు చదువుకోకుండా వాటిని తీసుకుంటావా?
తీసుకోను.
ఎందుకు? నీకు ఏవి కావాలి? చదువు కావాలన్నా బంగారం కావాలన్నా?
చదువు.
నీకు వజ్ర వైడూర్యాలు లక్షలు కావాలన్నా లేకపోతే పుస్తకాలు పెన్నులు కావాలన్నా?
పుస్తకాలు, పెన్నులు.
భూములు, జాగలు, బంగ్లాలు, మంచి బెంజి కార్ల లైఫ్ రాయల్గా ఉండే లైఫ్ చూపిస్తాను. అటువంటి లైఫ్ తీసుకుంటావా లేకుంటే లైబ్రరీ కావాలన్నా?
లైబ్రరీ.
లైబ్రరీలో ఏముంటుంది? పుస్తకాలే ఉంటాయి కదా.
సార్ జ్ఞానం ఉంటుంది.
ఇలా ఆస్తి ఉంది కదా, ప్రపంచంలో బతకాలంటే పైసలు ఉండాలంటున్నారు. ఆ పైసలు ఉంటే సరిపోతాయి కదా బతకడానికి.
చదువు ఉండాలి. చదువు.
చదువు ఉంటేనే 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 చదువు ఉంటేనే
గెలుపు. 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 వెలుగు. జీవితం. భవిష్యత్. మేధావి.
Name is Shivakumar. I'm studying First class. My name is Shivakumar. I am studying first class. MPMP Shubhasala Narmala. 9 1 ja 19, 19 2 ja 38, 19 3 ja 57, 19 4 ja 76, 19 5 ja 95, 19 6 ja 114, 19 7 ja 133, 19 8 ja 152, 19 10 ja 190.
My name is Niharika. I am studying second class.
My name is Akshita. I am studying second class. My name is Manusha. I am studying second class.
18 1 ja 18, 18 2 ja 36, 18 3 ja 54, 18 4 ja 72, 18 5 ja 90, 18 6 ja 108, 18 7 ja 126, 18 8 ja 144, 18 9 ja 162, 18 10 ja 180.
19 1 ja 19, 19 2 ja 38, 19 3 ja 57, 19 4 ja 76, 19 5 ja 95, 19 6 ja 114, 19 7 ja 133, 19 8 ja 152, 19 9 ja 171, 19 10 ja 190.
Miss Manusha, I am studying second class. MPUPS Narmala School. 15 1 ja 15, 15 2 ja 15 2 ja 30, 15 3 ja 40, 15 4 ja 60, 15 5 ja 70, 15 6 ja 90, 15 6 ja 105, 15 8 ja 120, 15 9 ja 135, 15 10 ja 150.
My name is Vignesh. I am studying in first class. B P L E apple, B L L ball, C A T cat, D O G dog, E G G egg, F I S H fish, G O A T goat, H E N hen, I N K ink, J U G jug, K I T E kite, L I O N lion, M A N G O mango.
My name is Rashwan. I am studying first class. Today poem చీమలు పెట్టిన పుట్టలో పాములు కిరువైనట్టు పాము నుండి తగని ఏమంబు కూడా పెట్టిన భూమి పాలు చేలో సుమతి సుమతి నేను బలవంత్. చీమలు ఎంతో కష్టపడి పుట్టలు కట్టుకుంటాయి అని కానీ పాములు వచ్చి నివసిస్తాయి. అమాయకుడు ప్రతి ఆశతో ధనాన్ని కుదబెడితే అది రాజుల పాలవుతుంది కదా.
My name is Tanasi. I am studying in second class. MPUP Narmala School.
Opposite word: happy,
Unhappy,
sad,
happy,
new,
old,
present, wrong, left,
absent, right, right,
rich,
poor,
angel,
devil, old,
new,
rich,
poor,
absent, angel,
present, devil, sad,
happy, unhappy,
sad.
My name is Sai Chandana. Father name is Ramasamy. Mother name is Renuka. ఎన్ని ఇత్తుల కాకరకాయ, ఏడు ఇత్తుల కాకరకాయ, ఎన్ని రోజుల కాకరకాయ, ఏడు రోజుల కాకరకాయ, ఎవలు తెంపుడే కాకరకాయ, తాత తెంపుడే కాకరకాయ, ఒలు వండుడే కాకరకాయ, మామ వండుడే కాకరకాయ.
My name is Shiva. A B C D E F G H I J K L M O P Q.
అల్పుడెప్పుడు పలుకును ఆడంబరగా, సజ్జనుండు పలుకు చల్లగా, కంచు మోగినట్టు కనకంబు మోగును. విశ్వదాభిరామ వినురవేమ. చెడ్డవాడు దొంగ మాట్లాడతాడు, మంచివాడు ప్రశాంతంగా మాట్లాడు. కంచు కంగున పోతు బంగారం అట్లా మోగదు కదా. ఉపకారికి నుపకారం విపరీతము కాదు సయ్య వివరింపంగా, నపకారికి నుపకారం నెపవెన్నర సేయవాడు నేర్పరి సుమతి. సుమతి, మనకు మేలు చేసిన వాడికి మేలు చేయడం గొప్పేం కాదు, మనకు కీడు చేసిన వాడికి మేలు చేయడమే ఎంతో మంచితనం.
My name is Arpita. I am studying fourth class. Today's poem. వినదగునెవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపదగున్ కనికల్లా నిజము తెలిసిన మనుజుడేపో నీతిపరుడు మహిలో సుమతి. తాత్పర్యం: సుమతి ఎవరేం చెప్పినా వినాలి. వినిన వెంటనే తొందరపడకుండా సత్యమో అసత్యమో తెలుసుకున్నవాడే మనిషి.
Good morning, one and all. My name is Nandish. I am studying third class. Today's poem. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా, విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: తల్లిదండ్రుల మీద దయలేని కొడుకు పుట్టినా ఒకటే, సచ్చినా ఒకటే. పుట్టలోన చెదలు పుడుతుంది, నాశనమవుతుంది. దానివల్ల ఎవరికేం లాభం లేదు.
Next. Keep your bag here, bag, bag keep here. Duster, scale, bring one.
Bring one stick. Go, anyone go. Who will go to ask? First one. Ask and one by one say their answer. If you go to ask what is this, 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 you use this. You use this and say the answer. Okay. What is this? What is this? What is this? What is this? What is that? What is that? What is that? What is that? One by one say. Okay. You get up. What is that? Next. What is that? What is that? That is a board. You get up. You get up, Nana. What is that?
That is a chair.
That is a chair. What is that?
That is a bottle.
That is a bottle. You get up. What is that?
That is a plate.
That is a plate. You get up. What is that?
That is a compass.
What is this? Wait, wait, wait. Wait, wait. Have you water bottle? అరే ఒకటి ఉంటే, if there are single things, we use this or that. If it is nearby us, we use this. If it is far from us, we use that. Okay. Right. One by one, you come ask. These, those. These means if there have more than one things and they are nearby us, we use these. Okay. If they have more than one and they are far from us, we use those. Okay. So what are those? Those are plates. What is that? What are these? What are these? What These? These are geometry box. What are those? Those are geometry box. What is this?
దేశస్తులు అంటే ఎవరు? మీరు చూడండి, దేశస్తులు అంటే ఎవరు? మన దేశంలో ఉన్నటువంటి ప్రజలు. దీని భావం చూడండి, వినండి, భావం వినండి. సొంత లాభం కొంత లాభంలో కొంత ఏం చేయాలి? మానుకోవాలి. పొరుగు వాడికి ఏమి చేయాలి? మనము సాయం చేయాలి. ఏం చేయాలి? సాయం చేయాలి. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే. దేశంలోని జనమంతా చేయి చేయి కలిపి నడవాలి. జాతులు మతాలు అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి తిరగాలి. ఈ పద్యాన్ని రాసినటువంటి వారు ఎవరు చెప్పగలరా? గురజాడ అప్పారావు.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.